హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూడొచ్చు, మునేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉంది. చూసారా, ఈవినింగ్ సిక్స్ అవుతుంది. ఇక్కడ మేము బయలు మేము ఈరోజు సంకష్ట చతుర్దశి ఉంది అనేసి ఇంటి దగ్గరనాక బయలుదేరినప్పుడు వీడియో అయితే తీసాము. ఇక్కడ రచ్చ ముందర ఇలా ఉంది ప్లేస్ అనేది. చూసారా రచ్చ ఎలా ఉందో. ఇది ఒక వన్ ఇయర్ అయిందండి రచ్చ కట్టి. ఈరోజు మార్నింగ్ అయితే మామూలుగా పూజ చేసుకొని వెళ్ళారు స్వామి. ఇప్పుడు ఈరోజు విశేషం కాబట్టి ఈవినింగ్ వచ్చి అభిషేకం చేస్తానని చెప్పాడు. సరే అనేసి అభిషేకానికి అంతా తెచ్చుకున్నారు భక్తాదులు. దానికి విఘ్నేశ్వరునికి ఇప్పుడు అభిషేకం చేస్తారు స్వామివారు. మీరు ఇక్కడ చూడొచ్చు. చూసారా, ఐటమ్ అంతా తెచ్చి పెట్టుకున్నాము.
అవి పంచిలాడ్ ఆరెంజ్ కలర్ బట్ బ్యాగ్లో ఉన్నాయా?
ఇక్కడ చాలా బాగుంటుంది. ఈవినింగ్ సిక్స్ థర్టీకి వచ్చాం మేము ఇక్కడికైతే. సిక్స్ థర్టీ టైంలో వాన పడుతుంది. చూసారా వాన ఎలా పడుతుందో. అయినా మేము అలానే చేస్తున్నాము స్వామివారికి అభిషేకము.
విశ్వదత్సోర్వరుశ్రియం భవావాయస్య సంగతే క్షీరేణ స్నపయామి.
కరెంటు పోయింది, మబ్బుగా ఉంది.
ఓం గం గణపతయే నమః. ధ్యాయస్వదమే హృదయ విశ్వదత్సోర్వరుశ్రియం భవావాహ్యస్య సంగతే క్షీరేణ స్నపయామి. ఓం క్షీరాభిషేకం సమర్పయామి. క్షీరాభిషేకానంతరం ఆచమనీయం సమర్పయామి.
స్వామి పాల అభిషేకం చేస్తున్నారు, ఇక్కడ మీరు చూడొచ్చు.
ఆచమనీయాంతరపరిమళపత్రపుష్పాణి పూజాం సమర్పయామి. అనేన ధూపమాగ్రాపయామి.
ఇప్పుడు పెరుగు అయితే అడుగుతున్నారు
ఘృతదధి అభిషేకం సమర్పయామి.
స్వామివారికి అభిషేకం చేయడానికి.
ఓం దధిక్రావరణో అకారిషం విష్ణోరస్వస్య వాజినః సురవినో ముకార ప్రణః యుగం దదారిషితః. దధి దధి అభిషేకం సమర్పయామి. దధి అభిషేకానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయాంతర పరిమళపత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. అత మధువాత చెన్నయ్యండ
ఇప్పుడు ధ్యానిమ్మని చెప్తున్నారు స్వామివారికి అభిషేకం చేయడానికి.
మధునా స్నపయామి. మధు మధు అభిషేకం సమర్పయామి. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధువః మాద్వేనో సంతోషది మధునక్తమతోషది మధుమానో వనస్పతిర్మధుమం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఇప్పుడైతే నెయ్యి తీసుకుంటాడు స్వామి.
నెయ్యండి సమర్పయామి. ఓం గం గణపతయే నమః.
నెయ్యి నెయ్యి అభిషేకం చేస్తారు చూడండి.
ఆవోస్తమయో వోస్తాన ఊర్జసాధనః మహేరణాయ దక్షతే शिवतमोरस्य वाजिनीतः विजदीपयामि।
చక్రవస్తుంది
ఆచమ్యాంతర పరిమళపత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. ఆడిపోదండి, అటు చేసుకుంటాము.
చక్ర
మధుభాతారుదాయతే మధుక్షరంతి సింధువః మాద్రేనో సంతోషది మధునక్తమతోషధి మధుమానో వనస్పతిర్మధుమార్గం మదాభ్యః.
ఇప్పుడు చక్కెర అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. సామ్రాణి పెట్టుకోండి తీసుకుంటాం.
స్వామివారు సాంబ్రాణి కట్టి ధూపం ఇవ్వాలని అడిగారు.
ఓం
మేమైతే వెలిగించి ఇచ్చాము.
ఫలోన సమర్పయామి. నమః. ఓం గం గణపతయే నమః.
ఎక్కువ గాలి ఉండడం వల్ల సాంబ్రాణి కట్టి అంటుకోవడానికి కొద్దిగా లేట్ అయింది.
ఇది పూల
తద్వర్ణో గంధాఢ్యో గంధోత్తమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదృశ్యతాం. ధూపమాగ్రాపయామి. ధూపానంతరాచమ్యం సమర్పయామి సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఎల్నీరు
అది పోస్తాం, ఇది అయినాక ఇది తీసుకొనేసి
అంటే ఇక్కడ ఎల్నీరు కాయ తెచ్చి పెట్టుకున్నారు స్వామివారి అభిషేకం అని. ఇక్కడ స్వామివారికి నేతితో, పాలతో, పెరుగుతో అభిషేకం చేశారు కదా, అది భక్తాదులకి ఇవ్వాలని స్వామివారు ఇలా తీసుకుంటున్నారు. పంచామృతం ఇలా ఇవ్వాలని తీసుకున్నారు.
యావశివతమోరస్య వాజినీతః విశతీరవమాతరः తస్మారంగమశిక్షయాయ జన్వతాం ఆపో జనయతాచనః.
తర్వాత ఎల్నీరు అయితే స్వామివారికి అభిషేకం చేశారు.
శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతర పరిమళపత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. నమస్కరోమి నమస్కారం. క్లీన్ చేసుకుంటారా? ఇది వీళ్ళు క్లీన్ చేసుకుంటారా?
ఒక సమయం నేను
ఇక్కడ వచ్చి ఎంట్రన్స్ రచ్చ ఎక్కినప్పుడు మా పాప ఫస్ట్ ఇంకా తీస్తుంది చూడండి. ఇక్కడ నేనైతే ఇక్కడ నిలుచుకున్నా, మా బాబు ఇక్కడే ఉన్నాడు.
యావశివతమోరస్య వాజినీతః విశతీరవమాతరः తస్మారంగమశిక్షయాయ జన్మదా భోజనయతాజనః
వినాయకునికి పంచి కడుతున్నాడు స్వామి అయితే. ఇంకా అలంకరణ చేస్తారు స్వామివారికి. ఇక్కడ పక్కనే నాగదేవతమ్మ ఉంది. అక్కడ వచ్చి అభిషేకం చేసి ఆ తర్వాత అలంకరణ అలంకరణ అనేది చేస్తారు స్వామివారికి, అమ్మ నాగమ్మకి.
ఓం దధి అభిషేకానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం పరిమళపత్ర పుష్పాణి పూజాం సమర్పయామి.
ఇక్కడ మీరు చూడొచ్చు,
ఓం ఘం గణపతయే నమః. ఓం ఖం గణపతి హిందువః మాద్వేనో సంతోషది మధునక్తమదోషది మధుమానో వనస్పతిర్ ఓం మధుమాతారుదాయతే మధుక్షరంతి సింధువః మాద్వేనో సంతోషది మధునక్తమతోషది మధుమానో వనస్పతిర్మధుమార్గం వదాభ్యః మధు మధు అభిషేకం సమర్పయామి. మధు అభిషేకానంతరమాప్యాయస్వదమే సుదేర్విశ్వదత్సో మధుశ్రేయం భవావాహిష్య సంగతే క్షీరేణ స్నపయామి. క్షీరాభిషేకమహం నాగదేవతాభ్యో నమః. నాగదేవతాభ్యో నమః. ఓం వనస్పతిరసత్పన్నో గంధాఢ్యో గంధోత్తమః అగ్రయः సర్వదేవానాం ధూపోऽయం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి. ధూపానంతరాచమ్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం నాగదేవతాభ్యో నమః. నాగదేవతాభ్యో నమః. నాగదేవతాభ్యో నమః. సోమయోగస్థాన ఊర్జరాతనః మహేరణాయ చక్షసే యావశివ తస్మాన్
వినాయకునికి అయితే అలంకరణ అయితే స్వామివారు చేసేసారు. చూసారా, ఇక్కడ అమ్మవారి నాగమ్మకు అలంకరణ చేస్తున్నారు పూలతో. ఫస్ట్ అయితే అమ్మవారి పెట్టినప్పుడు రచ్చ రచ్చ అంతా రెడీ అయినప్పుడు గ్రాండ్గా అయితే ఫంక్షన్ పెట్టుకొని బాగా చేసాము. అప్పుడైతే అమ్మవారికి శారీ కట్టాడు. అప్పుడు ఇంకా అలంకరణ బాగుండింది. నా ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను, ఫస్ట్ వీడియో కూడా.
పురుషేంద్రియ శివేంద్రియ మనోవాంఛ ప్రసిద్ధిరస్తు, ఆరోగ్యత సిద్ధిరస్తు. అది కవర్ చేసుకుని అది వాళ్ళకి ఎవరికి ఇచ్చేయడం అది
ఓకే అండి, నేనైతే మీకు ఈ వీడియో పెడదామనేసి ఈ వీడియో తీద్దామని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వచ్చి ఈ వీడియో అయితే నేను తీయడం జరిగింది.
ఉందా ఇది ప్రసాద్
ఓకే అండి, సంకష్టహరి చతుర్దశి శుభాకాంక్షలు అందరికీ.
ప్రభాకర్ అంకల్ రాండా, వేరే వాళ్ళకి ఇప్పించండి.
ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం మీపై ఉండాలని.
ఆయన ఇచ్చినారా?
లోకా సమస్త సుఖినోభవంతు.
పిలిచండి ఇంకొకరు.
ఓ మహాగణాధిపతి.